మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నవంబర్ నెల పదిహేడవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము యాభై ఆరవ దావీదు కీర్తన మూడవ చరణంలో ఇలా వ్రాయబడింది: నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. అవును, తండ్రైన దేవుడికి మనకి భయం కలిగినప్పుడు, మనకు ఎవరూ లేరు అని ఒంటరిగా అనుకున్నప్పుడు మన వెంట మన ముందు తండ్రైన దేవుడు ఉంటారు. అది వాక్య రూపంలో మనకి ఎన్నో మార్లు తెలియజేస్తున్నారు. మీరు భయపడినప్పుడు మీరు దేవునిపై నమ్మకం ఉంచినట్లయితే ఆయన వాగ్దానాలను గుర్తు చేసుకోవచ్చు మరియు ఆయన సహాయం కోసం ప్రార్థించవచ్చు. భయంకరమైన సమయాలలో దేవునిపై ఆధారపడటం ఉత్తమం. దేవుని వాక్యాన్ని పాటించడం మరియు ఆయన వాగ్దానాలను గుర్తు చేసుకోవటం భయాలను అధిగమించడంలో సహాయపడుతుంది. మీరు భయాలను, ఆందోళనలను దేవునితో పంచుకోవచ్చు. ఆయన మన మనవి వింటారు. ఏ సమయంలోనైనా ఆయన మనం మనవి వింటూనే ఉంటారు మరియు ఆయన సహాయం కోసం ఎదురు చూడవచ్చు. మనకు ఈ లోకంలో సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేరు, ఎవరు ఉండరు కూడా. తండ్రైన దేవుడు మీరు ఎప్పుడు అడిగితే అప్పుడు సహాయం చేయడానికి ఆయన మన ముందుకు వస్తూ ఉంటారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు మన జీవితంలో నెరవేర్చి మనకి ధైర్యమును ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భువని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రి దేవుడు దేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు తండ్రి ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారికి ఆరోగ్యం ఇవ్వండి, స్వస్థతనివ్వండి. వారికి పరిచర్య చేస్తున్న డాక్టర్లను, ఆర్ఎంపీ డాక్టర్లను, నర్సులను, కుటుంబస్తులను, గ్రామస్తులను అందరికీ మీ కృపను దయచేసి మీ ఆశీర్వాదం ఇచ్చి వారిని ఇంకా అభివృద్ధి పరచండి, ఫలింపచేయండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు ఆరోగ్యమును, మంచి మనస్సును, వారి కుటుంబంలో శాంతి సమాధానమును, వారి యజమానుల దగ్గర పనిచేస్తుండగా వారి విధేయులై పనిచేస్తున్నప్పుడు వారికి తోడై ఉండి వారిని ఫలింపచేయండి, అభివృద్ధి పరచండి. అలాగే అనేక చోట్లకు నా సోదరులు, నా సోదరిమణులు ప్రయాణం చేస్తున్నారు. చేరవలసిన గమ్యస్థానానికి ఆరోగ్యంగా సంతోషంగా చేర్చండి. యజమానుల దగ్గర పనిచేస్తున్న బిడ్డలకు విధేయత కలిగి, నమ్మకము కలిగి, విశ్వాసము కలిగి పనిచేయడానికి సమాధానంగా పనిచేయడానికి వారికి అటువంటి జ్ఞానం ఇవ్వండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాపాడుతున్నందుకు మీకు వందనములు, స్తుతులు తెలియజేసుకుంటూ నీ సేవ చేస్తున్న నీ సేవకులు, సేవకురాండ్రులను అందరినీ జ్ఞాపకం చేసుకోండి. అనేక చోట్లకు వెళ్ళి వెళ్ళ ఎవరు వెళ్ళలేని ప్రాంతాలకు వెళ్ళి భారం కలిగి సువార్త చేస్తున్నారు. కొంతమంది తిడుతున్నారు, కొడుతున్నారు, చంపడానికి వస్తున్నారు, చంపుతున్నారు. అయినను మీ రాజ్యము కొరకు ఎదురు చూస్తూ వాటన్నిటినీ ఓర్చుకుని వారు నీ సువార్తను అనేక మందికి తెలియచేయలాగున వారికి ధైర్యాన్ని, ఆరోగ్యమును, సంతోషమును, అలాగే వారికి పోషణకు కావలసిన ఆహారమును, వస్త్రములను, ఇల్లులను ఇవ్వండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాపాడతారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియజేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.